అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ, భాష మన భావాల్ని ఇతరులకు తెలియజేసే ఒక అద్భుతమైనటువంటి సాధనం. అంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టే మనకి మిత్రువులైనా శత్రువులైనా ఏర్పడుతూ ఉంటారు. ఎంత బాగా మాట్లాడితే అంత బాగా ఇతరుల మనసుల్ని మనం ఆకట్టుకోగలుగుతాం. అంచేత భాష అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది మన భావాల్ని వ్యక్తం చేయడంలో. ఇది లిఖిత రూప భాష, వాగ్రూప భాష అని మనకి రెండు విధాలు. అంటే రాసి చూపించి మన భావాల్ని వ్యక్తం చేయడం ఒక ఎత్తు అయితే, వాగ్రూప భాష అంటే మనం మాట్లాడే విధానం ద్వారా భావాల్ని వ్యక్తం చేయడం. ఈరోజు పిల్లలు ఎలా ఉన్నారంటే నేర్చుకోవాలనే కోరిక ఉన్నా కూడా వాళ్ళకి తీరిక ఉండట్లేదు. మారుతున్న విద్యా విధానాన్ని అనుసరించడంలో వాళ్ళు తలమునకలై ఉంటున్నారు. అలాగే పెద్దలు ఎన్నో విషయాలు చెప్పాలనుకున్నా చెప్పే సమయం వారికి ఉండట్లేదు. భాష మీద అభిమానం అయితే అందరికీ ఉంది. ముఖ్యంగా మన తెలుగు సంస్కృత భాషలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఆ భాషలో ఉండేటటువంటి సౌరభాన్ని ఆస్వాదించాలనే కోరికైతే ఉంది. అందుకే నాకు తోచినంత వరకు నాకు తెలుసున్న విషయాల్ని నేటి తరం పిల్లలతోటి పంచుకోవాలి, అందరికీ చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఈ Telugu Sourabhalu అనే ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఛానల్ ద్వారా అనేక విషయాల్ని, మన సంస్కృతికి సంబంధించినవి, అలాగే మన నైతిక విలువలకి సంబంధించినవి ఎన్నెన్నో వీడియోల ద్వారా మీకు అందించి నా భావాల్ని మీతో పంచుకుంటున్నాను. మీ అందరూ కూడా దానికి ప్రోత్సహిస్తూ నాకు మరిన్ని వీడియోలు చేసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో ద్వారా భాషలో ఉండేటటువంటి చమత్కారం, ఆ చమత్కార సౌరభాన్ని మీరు ఆస్వాదించాలనేటటువంటి ఉద్దేశంతో, అంటే మనం మాట్లాడే మాటకి మన ఉక్తికి కాస్త యుక్తి జోడిస్తే అది ఎంత అందంగా ఉంటుంది అనేది ఈ శ్లోకం ద్వారా కవిగారు ఎలా చెప్పారో చూద్దాం. అనవైమారెడ్డి గారి ఆస్థానానికి ఒక కవిగారు వెళ్ళారట. ఆయన రాజుగారిని మెప్పించి ఏదో రాజుగారి దగ్గర నుంచి కొన్ని కానుకలు ఇస్తారేమో, ఆయన్ని ప్రశంసించి వద్దామని చెప్పి వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత ఆయన రాజుగారి మీద ఒక శ్లోకం చెప్పారట. ఏమని? అనవేమ మహీపాల స్వస్త్యస్తు తమ బాహవే ఆహవే రిపుదోర్దండ చంద్రమండల రాహవే అని. అంటే ఏమిటి?
అనవేమ మహీపాల, యుద్ధంలో శత్రువుల భుజాదండము అనేటటువంటి చంద్రమండలానికి రాహువు లాంటి నీ భుజబలం తోడు కావాలి. అంటే నీ బాహువులకు స్వస్తి యగుగాక. చంద్రమండలంలా శత్రువులు విజృంభించి నీ మీదకు వచ్చినా కూడా నువ్వు నీ బాహుబలంతో వాళ్ళందరినీ జయించాలి, నీ కీర్తి చిరస్థాయిగా ఉండాలి అని దాని అర్థం అన్నమాట. ఆ భావాన్ని అర్థం చేసుకోగలిగిన భాషా పటిమ కలిగినటువంటి రాజు కాబట్టి అనవేమారెడ్డి గారు కూడా చక్కగా ఆనందించి కవిగారికి ఒక వెయ్యి వరహాలిచ్చి పంపించండి అన్నారట. అప్పుడు ఆయన అన్నారట, అయ్యా నేను చాలా దూరం నుంచి వచ్చాను, నేను రావడానికి ఖర్చులు ఇచ్చారు అన్నారు. అప్పుడు ఆయన మళ్ళీ చిరునవ్వు నవ్వుకుని ఇంకో వెయ్యి వరహాలిచ్చి పంపించండి అన్నారట. అయ్యా అయితే నేను వెళ్ళడానికి ఖర్చులు ఇచ్చారు అన్నాడు. అయితే మూడు వేలు ఇచ్చి పంపించండి అన్నట్టు. అంటే నేను మీకు నాలుగు వేలు ఇచ్చాను, మరి మీరు నాకు మూడు వేలు ఇవ్వడం ధర్మమా అన్నట్ట. ఏమిటా నాలుగు వేలు అన్న వేమ మహీపాల స్వస్త్యస్తు తమ బాహ వే ఆహ వే రిపుదోర్దండ చంద్రమండల రాహ వే శ్లోకంలో ఉండే నాలుగు వేలు అనమాట. నేను నాలుగు వేలు ఇస్తే మీరు మూడు వేలు ఇస్తున్నారేమిటి అన్నాడు. అయితే నాలుగు వేల నాణ్యాలు ఇచ్చి పంపించండి అన్నారట. ఆ నాలుగు వేలు ఇచ్చిన తర్వాత ఆయన నాది నాకు ఇచ్చారు అన్నట్ట. అయితే ఐదు వేలు ఇచ్చి పంపించండి అన్నారట. అయ్యా మేము ఆరు వేల నియోగులు అండి, బ్రాహ్మణుల్లో మాది చాలా గొప్ప కులం, ఆరు వేల నియోగులంటేను, మరి మీరు ఐదు వేలు ఇస్తే ఎలాగా, మా కులాన్ని తక్కువ చేసినట్టు కాదా అన్నారు. అంటే అయితే ఆరు వేలు ఇచ్చి పంపించండి అన్నారు. అయితే మా వంశగౌరవం నిలబెట్టారు, మీరు నాకు ఎక్కువ చేసిందే ఉంది అన్నట్టు. అయితే ఏడు వేలు ఇచ్చి పంపించండి అన్నారట. ఆయన ఏం తగ్గట్లేదు. అయ్యా రోదన సంఖ్య అంటారు ఏడుని, ఏడు శబ్దం మీకు మంచిది కాదు నాకు మంచిది కాదు అన్నాడట. అయితే ఎనిమిది వేల నాణ్యాలు ఇచ్చి పంపించండి అన్నాడట అనవేమారెడ్డి గారు. అయ్యా ఇప్పుడు మీరు నాకు నచ్చారు అన్నట్ట అని ఆ ఎనిమిది వేల నాణ్యాలు తీసుకుని చక్కగా ఆనందంగా ఆయన ఇంటికి వెళ్ళాట. అంటే ఏమిటి, మాట్లాడే విధానం బాగుంటే మన పాండిత్యానికి కూడా గౌరవం లభిస్తుంది. భాష నేర్చుకోవడమే కాదు, దాన్ని ఎలాగ వ్యక్తపరచాలి అనేటటువంటి విషయాన్ని చక్కగా చమత్కారంగా ఆ కవి ఎంత బాగా అవకాశాన్ని ఉపయోగించుకున్నాడో చూడండి. ఇటువంటివి మన భాషలో కోకొల్లలు, మన తెలుగు భాషలో అయినా సంస్కృతంలో అయినా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి మీకు తెలియజేయాలనేదే నా ఉద్దేశం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. Thank you.